Doctor ఫ్యాక్స్కి స్వాగతం. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ షిజోఫ్రీనియా. అంటే ఇది ఒక రకమైనటువంటి మానసిక రుగ్మత. మనందరము అపరిచితుడు సినిమా చూసే ఉంటాం. అందులో హీరో పాత్రధారి ఒక్కోసారి ఒక్కోలాగా మూడ్ డిజార్డర్ ప్రవర్తిస్తూ ఉంటాడు. ఒక్కోసారి కోపంగా, ఒక్కోసారి చిరాగ్గా, ఒక్కోసారి హ్యాపీగా అనేటువంటి డిజార్డర్తో సఫర్ అవుతుంటారు. ఈ రకమైనటువంటి లక్షణాన్ని స్ప్లిట్ పర్సనాలిటీ లేదా మూడ్ డిజార్డర్గా చెప్తాం. మెడికల్గా చెప్పుకోవాలంటే దీన్ని షిజోఫ్రేనియా అంటామండి. ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారంటే కోపము చిరాకు ఎక్కువగా ఉంటుంది. కోపము చిరాకు ఎక్కువగా ఉండి వెంటనే పార్ట్నర్ని కానీ పిల్లల్ని కానీ కొట్టేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇంట్లో ఒక నాలుగు ఐదు సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు అనుకుందాం. మదర్కి ఈ ప్రాబ్లం ఉంది అనుకుందాం. పిల్లవాడు చెప్పిన మాట వినట్లేదు, హోంవర్క్ చేయట్లేదు, చిన్న విషయం ఇది. లేదా టిఫిన్ పెట్టింది తల్లి, తినట్లేదు, చాలా చిన్న విషయం. కానీ మదర్ ఒకవేళ షిజోఫ్రీనిక్ అయినట్లయితే పిల్లవాడిని చెయ్యితో వెంటనే పక్కన గోడ ఉంటే గోడకి స్థలం కొట్టేస్తుంది. కొట్టిన పది నిమిషాల తర్వాత ఆలోచిస్తుంది, అయ్యో నా బిడ్డను కొట్టానే అని. అంత మూడ్ డిజార్డర్. పసిపిల్లల మీద మరి చేయి వేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా పిల్లల్ని కొట్టేయడం జరుగుతుంది. సో ఆ విధంగా కోపం అనేది పీక్స్కి వెళ్ళిపోతుంది. తర్వాత డిప్రెషన్ డల్గా మారిపోతారు, అయ్యో నా బిడ్డను కొట్టానే అనేటువంటి డిప్రెషన్కి లోనవుతుంటారు. ఈ రకమైనటువంటి లక్షణం అనేది షిజోఫ్రేనియాలో ఉంటుందండి. ఇక్కడ కూర్చున్నాం, ఏదో మనం మాట్లాడుకుంటున్నాం, నాకు మాటలు వినిపిస్తున్నాయి, నాకెవరో ఏదో చెప్తున్నారు, నేను భోజనం వన్ అవర్ చేయమని నాకు చెప్తున్నారు అని చెప్తుంటారు. వన్ అవర్ ఎందుకు చేయాలంటే నాకు మాటలు వినిపిస్తున్నాయంటారు, పక్కన ఎవరూ లేరు, నాకు మాటలు వినిపిస్తున్నాయంటారు. ఇది షిజోఫ్రీనియా తాలూకు లక్షణం. అలాగే ఈ వ్యక్తుల్ని నేను చూశాను, స్నానానికి వెళ్ళినట్లయితే రెండు మూడు గంటలు స్నానం చేస్తారు, బకెట్ల కొద్ది నీళ్ళు అయిపోతూనే ఉంటాయి, స్నానం చేస్తూనే ఉంటారు రెండు గంటలు మూడు గంటలు. మరి మురికి ఉందా అంటే మురికి ఏం లేదు, మరి ఎందుకు చేస్తున్నావు అంటే నాకు అలా చేయమని నాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి అంటారు. ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా ఉంటారు. మనతో మాట్లాడుతున్నప్పుడు కూడా చూపు మనల్ని చూడరు, ఏదైనా కిందికి చూడడమా లేదా ఇటు పక్కన అటు పక్కన చూడడమో జరుగుతుంటుంది. ఈ లక్షణాలు ఉంటాయండి. అండ్ వీళ్ళతో చాలా కష్టం. వీళ్ళతో లైక్ ఈ ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు లైఫ్ పార్ట్నర్కి కూడా ఇబ్బంది. ఒకవేళ మహిళకు ఉన్నట్లయితే భర్తకి ఇబ్బంది, భర్తకు ఉన్నట్లయితే భార్యకు తీవ్రమైనటువంటి ఇబ్బంది. ఎందుకు అంటే ఉన్నట్టుండి కొట్టడం, తిట్టడం, స్పిట్ చేయడం, ఉమ్మి వేయడం, వస్తువుల్ని విసిరేయడం, ఫోను రిమోటు వస్తువులపైన కూడా వాళ్ళకి ఎటువంటి ఇది ఉండదు.
మనిషి పైనే ఉండదన్నమాట చింత. అలాగే వాళ్ళకు వాళ్ళ ఒంటి మీద కూడా ధ్యాస ఉండదు. మంచి బట్టలు వేసుకోవాలి, టైంకి భోజనం చేయాలి, శుభ్రంగా ఉండాలి, నిద్ర కరెక్ట్గా పోవాలి, మంచి ఫుడ్ తినాలి, ఇలాంటి అంశాల్లో కూడా ఉండదు. ఎంతసేపు పడుకోవడం అనేదే ఉంటుంది వాళ్ళకు. ఎక్కువసేపు పడుకోవడం ఉంటుంది, మనిషిని చూస్తే చిరాగ్గా అసహనంగా ఉంటుంది. అలాగే ఇంటి పనులు చేసుకోవడానికి కూడా ఇష్టపడరు. ఇంట్లో ఇంటి పనులు అంటే మనం చేసుకునే అన్నం, కూర, పప్పు ఇలాంటివి చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా వీళ్ళు ఇష్టపడరు. అంటే ఆ పనులు కూడా ఇంటి వారి గృహం ఉండేటువంటి పనులు కూడా చేసుకోవడానికి ఇష్టపడతారు. రెస్ట్రిక్టెడ్గా ఉంటారు, మొండిగా ఉంటారు, అబ్స్టినేట్గా ఉంటారు. ఎవరి మాట వినేందుకు ఇష్టపడరు. నాకు తోచిందే నా ఇష్టం, నాకెవరు చెప్పనవసరం లేదు. ఏమైనా తేడా వచ్చిందనుకో కొట్టడానికి తిట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అంత మొండి కండిషన్ అండి షిజోఫ్రీనియా అనేటువంటి డిజార్డర్. ఇది ఒక మానసిక రుగ్మత. ఇప్పుడు మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేసామనుకోండి, మందులు ఇస్తారు. ఆ మందులు వాడడం వల్ల కొంచెం కంట్రోల్ అవుతుంది. అండ్ మానసిక వ్యాధికి మందు లేదనే విషయం మీకు తెలుసు. కానీ ఇలాంటి లక్షణాలతో ఉండేటువంటి వ్యక్తులకు హోమియోపతి మందులు వాడితే అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే హోమియోపతి మందులు మేజర్గా పనిచేసేవే మానసిక పరమైనటువంటి అంశాల మీద. కాబట్టి మానసిక అంశాలు అనేవి చిన్న చిన్నగా కంట్రోల్ అవుతుంది. కాస్త ఓపిక పెట్టుకొని రెగ్యులర్గా వాడితే ఈ కంప్లైంట్ చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇకపోతే ఈ సమస్యతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు ఎక్కువగా సౌండ్స్కి దూరంగా ఉండడం అనేది మంచిది. అలాగే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ముఖ్యంగా మహిళల్లో నెలసరి సమయంలో వీళ్ళకి మూడ్ డిజార్డర్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో కొంచెం కాషియస్గా ఉన్నట్లయితే షిజోఫ్రీనియాని అదుపులో పెట్టుకోవచ్చు, ఫర్దర్ కాంప్లికేషన్స్ని కూడా నివారించుకోవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, ఈ షిజోఫ్రీనియా కంప్లైంట్ అనేది ఎంత మొండిదో. వీటికి మంచి పరిష్కారం హోమియోలో ఉంటుంది. మీలో ఎవరికైనా తెలిసిన వ్యక్తులకు కానీ ఎవరికైనా ఉంటే కూడా ఈ వీడియోను షేర్ చేయండి, సో that వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో వ్యూవర్స్, రేపు మళ్ళీ ఇదే కార్యక్రమంలో డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.